హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతానికి మనము కపిలేశ్వర దేవాలయానికి దర్శించుకోవడానికి వచ్చాము. ఈ కపిలేశ్వర దేవాలయానికి ఎదురుగా ఉన్న ఈ సర్కిల్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పైన నందీశ్వరుడు మధ్యలో ఉన్నాడు. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఆ సర్కిల్ నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అదైతే మీకు చూపిస్తాను పూర్తిగా. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. మనకి టెంపుల్ ముందు నందీశ్వరుడి దర్శనం. ఇంకా లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్, చూసేద్దాం రండి.
శ్రీ కపిలేశ్వర టెంపుల్ ఆర్చ్ ఇది. వీక్ష శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామివారి దేవాలయం, శ్రీ కపిలేశ్వర దేవాలయం. వాటర్ ఫాల్స్ మామూలుగా లేదు. వావ్, ఆ టెంపుల్ ఆనుకొని చూడండి ఫ్రెండ్స్, మనకు వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్. వావ్, దగ్గరికి వెళ్దాం, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇది ఒక పార్కు, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఇది కపిలేశ్వర దేవాలయం సరౌండింగ్ మొత్తం ఈ విధంగా ఉంది మనకి ఇక్కడ లొకేషను. మా ఫ్యామిలీ అందరూ కార్ బుక్ చేసుకొని అలాగా దేవాలయాలన్నీ చుట్టేస్తున్నాము. కాఫీ మిషన్ సూపర్ ఉందన్న. కపిలేశ్వర గార్డెన్ ఇది. ఆంజనేయ స్వామి టెంపుల్ విడిగాను, ఇక్కడ కపిలేశ్వర స్వామి దేవాలయం వేరుగాను ఉంది. చూద్దాము. నేను ఫస్ట్ టైం రావడం. నేను ఏమైనా చెప్తే తప్పులై ఉంటే కొద్దిగా క్షమించండి. టెంపుల్ని అయితే మీరు లొకేషన్స్ అయితే చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, చూడని వాళ్ళు అలా ఒకసారి దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ. చూడండి, ఓం పార్వతీ పరమేశ్వర, ఓం నమో నారాయణాయ, జగత్పితరౌ వందే అశ్వత్థామ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇది టెంపుల్ ఎంట్రన్స్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆవు పాలు వేసేస్తున్నాను మా అమ్మ చెప్పడం. అశ్వత్థ సర్వ వృక్షానాం టెంపుల్ ప్రాంగణం, శ్రీ నాగేశ్వరం. ఇక్కడ అన్ని రకాల లింగాలు, శ్రీ వైద్యనాథం, త్ర్యంబకేశ్వరం, కృష్ణేశ్వరం, ఇవి మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. రాతి మీద విధంగా పెయింట్ చేయడం జరిగింది. ఈశ్వర మొత్తాన్ని శ్రీ విశ్వనాథం, రామేశ్వరం, శ్రీ సోమనాథం, మల్లికార్జున స్వామి, అన్ని లింగాలను ఇక్కడ చూపించడం జరిగింది ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, కపిలేశ్వర దేవాలయం వెనుకనే కపిల తీర్థం ఉంది. కపిలేశ్వర దేవాలయాన్ని కపిల తీర్థం అని కూడా అంటారు. ఇక్కడ బాగా పేరు మోసిన, అందరూ రావాల్సిన, అందరూ చూడదగ్గ ప్రదేశం ఇది. అందరూ దర్శించుకోవాల్సిన ఆలయం కూడా. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ లొకేషన్ మాత్రం అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈ పక్కనే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ లొకేషన్, అబ్బా మామూలుగా లేదు. వాహ్ వాహ్, ఎక్కడో పైనుండి ఈ విధంగా వస్తుంటే గంగమ్మ, ఆ పైన శివలింగం కూడా కనిపిస్తుంది చూసారా? బాగా చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఓం నమ శివాయ. అక్కడ నుండి గంగమ్మ తల్లి ఈ విధంగా కపిల తీర్థము అని నామకరణం కూడా వచ్చింది ఇక్కడ. ఇది ఏ విధంగా వచ్చింది అనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. మరి చూసారుగా, ఇక్కడ తిరుపతి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ కపిల తీర్థం అయితే దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది లొకేషను. చూడదగ్గ ప్రదేశము, దర్శించుకోదగ్గ ప్రదేశము. పిల్లలు ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, అందరూ కూడా చాలా అంటే సంతోషంగా అందరూ దర్శనం చేసుకొని ఇక్కడ కొలనులో స్నానాలు ఆడుతున్నారు. బాగుంది, చాలా బాగుంది చూడడానికి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకుంటాము. ఓం నమ శివాయ. ఇక్కడ పైనుండి లొకేషను చూడండి కిందకు, చాలా అంటే చాలా బాగుంది కదా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఓం నమో వెంకటేశ్వర. శ్రీ లక్ష్మీ నరసింహ. ఫ్రెండ్స్, లోపలైతే వీడియో అయితే తీయనివ్వలేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము. ఇంకా ముందుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి. అదే ఫ్యామిలీతో వచ్చాము, ఫ్యామిలీ కూడా చాలా సంతోషపడ్డారు. ఆ ఆనందమే చాలు. ఇలా ఇలా దేవుళ్ళని దర్శించుకొని ఆ దర్శన భాగ్యాన్ని పొందడం అది ఫ్యామిలీలతో కొద్దిగా కష్టతరమే అయినా సరే అలాగా ట్రై చేస్తున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని అయితే చెప్పలేకపోతున్నాము. నాకు తెలిసిన వరకు అయితే నేను ఫస్ట్ టైం ఇవన్నీ దేవాలయాలు దర్శించుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీకైతే ఇక్కడ సంబంధించిన విషయాల్ని చెప్పడానికి అయితే నాకైతే అంత పూర్తిగా తెలియదు. తెలుసుకొని చెప్పొచ్చు కదా అంటే నా పరిస్థితి అలాంటిది. ప్రస్తుతానికైతే అన్నీ మీకైతే ఈ విషయం చూపిస్తూ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవన్నీ చూస్తారని, కనులానందం పొందుతారని కోరుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. ప్రస్తుతానికి ఆ దగ్గరికి వెళ్దాము. దగ్గరే ఏ విధంగా ఉందో అక్కడ ఎలా ఆనందం పొందుతున్నారో భక్తులు ఆ స్నానాలు చేస్తూ చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా రాతి కట్టడం, చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా నడుస్తుంటే రాతి స్తంభాలు, ఎప్పుడో పురాతన కట్టడాలేమో, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. వచ్చేసాము ఇక్కడికి మనం కపిల తీర్థము. చూసారా ఎంత పైనుండి వాటర్ వస్తుందో చూసాము. ఇక్కడ వాటర్ ఫుల్గా ఉంది ఇక్కడ, చాలా బాగుంది ఫ్రెండ్స్. పడుతున్న గంగాజలం, భక్తుల కోలాహలం. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. ఈ కపిల తీర్థాన్ని దర్శించుకున్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా పుణ్యం చేసుకుని ఉండాలి. చాలా బాగుంది. ప్రస్తుతానికి అయితే దర్శనం చేసుకొని అయితే నేను కూడా బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ వెయిట్ చేస్తున్నారు, మీకోసం ఇదంతా చూపిస్తూ వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. రాతి కట్టడాలు, ఎప్పుడో పురాతన కట్టడాలు కాబట్టి రాతితో కట్టినవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి వేరే టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే తక్కువ టైంలో ఇవన్నీ దర్శనాలు అన్నీ చేసుకోవాలి. దైవ దర్శనం కొంచెం టైం మాత్రం మన చేతిలో ఉంది. అందువల్ల ప్రస్తుతానికి అన్నీ కూడా దర్శించుకొని దర్శన భాగ్యాన్ని పొందాలని కోరుకుంటూ ముందుకు పరిగెడుతున్నాను. మీరు కూడా నా వీడియోలను ఆదరిస్తారని మరి మరి కోరుకుంటూ ముందుకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండర్స్టాండ్ మీ, నన్ను అర్థం చేసుకుంటారని మరి మరి కోరుకుంటున్నాను. నమ్మాళ్వార్ ఆలయం అనమాట. ఆలయ ప్రాంగణం లోపల అయితే వీడియోలు అయ్యి not allowed, అందుకైతే లోపలికైతే చూపించలేకపోతున్నాను. ప్రస్తుతానికైతే ఇక్కడ నుండి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, కపిలేశ్వర స్వామి దేవాలయం అంటే ఆ పరమశివుడు, సాక్షాత్ పరమశివుడే. ఆ పరమశివుడిని దర్శించుకున్నాక చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమో వెంకటేశాయ. హరిహరుల్ని, ఆ హరి ఆ హరుల్ని దర్శించుకున్నాక ఆ భాగ్యం అబ్బా ఊహించలేము. చాలా అంటే చాలా సంతోషంగా నేనైతే ఉన్నాను ఫ్రెండ్స్. మామూలుగా లేదు, దర్శనం అయితే అయింది, బయటకు వచ్చేసాను. ఒక పక్క కపిలమునిని చూశాను. ఈ కపిలముని గురించి ఏదో కథ ఉండే ఉంటుంది, ఖచ్చితంగా నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఆ కథలను నేర్చుకోవాలి కూడా, తెలుసుకోవాలి మనం.
ఆ పేరు మీదే నాకు తెలిసి కపిలేశ్వర స్వామి దేవాలయం వెలిసిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఆ దైవ దర్శనం అయిన తర్వాత బయలుదేరుతున్నాము. ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా దయచేసి టైం దొరికితే తిరుపతి వస్తే కపిలేశ్వర స్వామిని దర్శించుకోండి. అంతా మంచి జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీకు అంతా మంచే జరుగుతుంది ఆ దైవ దర్శనం అయిన తర్వాత. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటూ బాయ్ బాయ్.